సృష్టి స్థితి లయము మూడు కలిసిందే ప్రణవం. అకార ఉకార మకారం. ఓ ఆ ఓం అని మనం అన్నాము అని అంటే ఒక్కసారి దాంట్లో సృష్టి స్థితి లయాలన్నీ వచ్చేస్తున్నాయి ఒక్క అక్షరంలో. ఇది కనిపెట్టింది కాదు, ఇది ఉన్నది. ఇది ఎవరో రాసింది కాదు, ఇది సృష్టిలో ఉన్నది. అందుకనే సూర్య యొక్క సూర్యుడి గోళంలో కూడా నాసా లాంటి వాళ్ళు తీసుకొచ్చి మన ముందు పెట్టారు. అక్కడ ఓం అనేటువంటి ఆ శబ్దము ధ్వనిస్తూ ఉంటుందట. అలాగనే సూర్యుడికి చాలా దూరంగా ఉన్నటువంటి శని గ్రహంలో కూడా ఓం అనేది ధ్వనిస్తూ ఉంటుంది. అంటే అన్ని గ్రహాల్లో ఓంకారం ధ్వనిస్తుంది. గ్రహాల్లోనే కాదు, మొత్తం గోళకాల్లో ఓంకారం ధ్వనిస్తుంది. గోళకాల్లోనే కాదు, ఆకాశంలో, ఆకాశంలోనే కాదు వాయువులో, వాయువులోనే కాదు జలంలో, జలంలోనే కాదు అగ్నిలో, అగ్ని, జలము, భూమి, సముద్రము లోపలికి వెళ్ళిపోయామనంటే అక్కడ చూస్తే అని ఒక గంభీరమైన శబ్దం ఉంటుంది, ఓం. అంతదాకెందుకు, మనం చెవులు మూసుకొని లోపల వినగలిగితే ఓ మన శరీరంలోనే ఆ శబ్దం ఉంది, ప్రణవం తాండవం చేస్తూ ఉంటుంది. ఆ శబ్దం ఆగిపోతే అవయవాలన్నీ చచ్చిపోతాయి, మొత్తం అన్నీ పడిపోతాయి. ఆ శబ్దము ఆడుతున్నంతసేపే లోపల విన్యాసం, ఈ తాండవం. కాబట్టి ఆ సకల శబ్దాలకి, సకల రాగాలకి, సకలమైనటువంటి వాంగ్మయాలకి మూలం ఏంటంటే ఓ.